హాయ్ అండి, welcome back to Ruksana daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి రెసిపీస్ అయితే చేశానండి, హెల్దీ జ్యూసెస్ కూడా చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే morning breakfastకి అయితే రెడీ చేస్తున్నాను. నైటే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని morning లేవంగానే రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకుని మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. పెసర వడలు అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎప్పుడు ఎక్కువగా పెసరట్టు వేస్తానండి. ఈసారి కొద్దిగా వెరైటీగా ట్రై చేశాను. ఓకే అండి, పక్కన స్టవ్ అయితే ఆన్ చేసుకుని టీ అయితే పెట్టుకున్నానండి. టీ అయితే వేడైపోయినాయండి. పల్లీలు కూడా వేయించుకుంటున్నాను చట్నీకి. ఓకే అండి, పల్లీలు కూడా వేగాయి. ఈలోపు టీ అయితే తాగుతున్నానండి. టీ అయితే తాగడం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ముందుగా పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. రుచికి సరిపడా సాల్టు, సన్నగా తరిగిన ఆనియను, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. కలిపి పెట్టుకుని కొద్ది కొద్దిగా తీసుకొని చేత్తో అయితే వేస్తున్నానండి నేను. లేదంటే కొంతమంది పేపర్ మీద అయినా అద్ది వేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు మనము మినపొడలు ఎక్కువ తింటాం కదండి, ఇలా చేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఓకే అండి, పెసర వడలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగున్నాయండి. అసలు టేస్ట్ చూ చూడ్డానికి కూడా బాగున్నాయి, తినడానికి కూడా బాగున్నాయండి. ఓకే అండి, పెసర వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకే అండి, ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తున్నారండి పిల్లలు వాళ్ళందరూ. టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. టిఫిన్ చేసిన తర్వాత బట్టలు అవి నానబెట్టానండి. వాషింగ్ మిషన్ నానబెట్టి ఇంకా తిన్న టిఫిన్ తిన్న గిన్నెలు అవన్నీ తోమి పెట్టానండి. తోమి పెట్టి మధ్యాహ్నం లంచ్కి అయితే రెడీ చేస్తున్నానండి. సొరకాయ పప్పు చేస్తున్నాను. మేమైతే సొరకాయ అంటామండి, కొంతమంది అనపకాయ అని కూడా అంటారండి. ఓకే అండి, సన్నగా పైన పొక్కంతా తీసేసుకొని సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పచ్చిమిర్చి, టమేటాలు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. స్టవ్ మీద ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పు అయితే ఉడికించుకోవాలండి. ఓకే అండి, పప్పు ఉడికేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి పప్పుకి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో నేనైతే ఇలాగే చేస్తానండి. ఓకే అండి, పప్పు అయితే ఉడికిపోయింది.
ఓకే అండి, మెత్తగా చూడండి, మెత్తగా ఎనుపుకోవాలండి. ఇట్లాగే చాలా టేస్ట్గా చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడైతే కోపు అయితే రెడీ చేసుకుంటున్నానండి. పప్పు తాలింపుకి స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని వేగిన తర్వాత పప్పు వేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు పప్పు బాగా ఉడికిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు క్యాబేజీ పకోడా అయితే తయారు చేస్తున్నానండి. ముందుగా అయితే సన్నగా తరిగిన క్యాబేజీ, ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పిండి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడరు, కొద్ది కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని డీప్ ఫ్రై లాగా చేసుకోవాలండి. ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అయితే వేడైపోయింది చూడండి. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం బయట హోటళ్ళల్లో వేస్తారండి, లేకుంటే పెళ్ళిళ్ళల్లో కూడా వేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన పల్లీలు వేయించుకున్నానండి. కరివేపాకు పల్లీలు వేయించుకొని పైన వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి క్యాబేజీ పకోడా. చాలా హెల్తీకి కూడా మంచిది. ఓకే అండి, ఈవినింగ్ అయితే పిల్లల కోసము బాదం మిల్క్ అయితే తయారు చేస్తున్నానండి. సో ప్రాసెస్ మొత్తం అయితే చూపించలేదండి, మామూలుగా లైట్గా కొద్దిగా చూపిస్తున్నాను. సో అన్నీ మిక్స్ అయితే చేసి పెట్టుకున్నానండి. ఓకే అండి, బాదం మిల్క్ కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా తాగొచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తాగొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.